ఓం నమ శివాయ. మన జమ్మికుంటపట్నంలో ఉన్నటువంటి స్థానిక అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శ్రావణమాస చివరి సోమవారము ప్రదోషకాలంలో కూడా మన భక్తులచే మరియు కూడా ఈ యొక్క వాతావరణం అనుకూలించకపోవడంతో కూడా ఆ అతివృష్టి కావడం వల్ల రెండు రాష్ట్రాలు కూడా మన దేశం కూడా అనేకంగా అతలాకుతలం అవుతున్నది. ఆ యొక్క బీభత్సాన్ని తగ్గించడానికి ఆ పరమేశ్వరుని విశ్వేశ్వర స్వామిని వేడుకుంటూ కరుణించమని కాపాడుకుంటూ ఈరోజు కూడా మన భక్తుల సమస్త భక్తులచే కూడా ఈ మన విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ప్రదోషకాలంలో ఈరోజు చివరి సోమవారము సోమవారి అమావాస్య మరియు పొలాల అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని సాయంత్ర ప్రదోషకాలంలో మరియు అన్నపూర్ణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో విశ్వేశ్వర స్వామి దేవాలయంలో కూడా లక్ష మహన్యాసపూర్వక సకృత్ ఆవర్తన సహిత లక్ష బిల్వార్చనే లోక సంరక్షణార్థం అందరూ సుఖంగా అందరూ కూడా మన దేశము రాష్ట్రము ప్రపంచము కూడా సుఖశాంతులతో ఉండి అందరినీ ఆ యొక్క భక్తులందరూ ఆ యొక్క విశ్వేశ్వర స్వామి కాపాడుకుంటూ ఎల్లవేళలా కాపాడాలని ఆ యొక్క విశ్వేశ్వర స్వామిని వేడుకుంటూ ఈరోజు కూడా స్వామివారి కూడా ఈ యొక్క లక్ష బిల్వార్చన కూడా చేస్తున్నాము. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.